నమస్తే, welcome to J K T V. నేను శ్రీదేవి. ఒకప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ వైవిధ్యమైన పాత్రలను ఎంచుకుని నటించి మెప్పించడమే కాకుండా మాస్ ప్రేక్షకుల చేత విజిల్స్ వేయించిన ఘనత సాధించుకున్న హీరో చిరంజీవి. కమర్షియల్ సినిమాలు తీయడంలో చిరంజీవిని మించిన హీరోలు తెలుగు సినిమా ఇండస్ట్రీలో మరొకరు లేరని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఆయన ఒకప్పుడు తీసిన సినిమాలన్నీ కూడా కమర్షియల్ గా సూపర్ డూపర్ సక్సెస్లను సాధించినవే. ఇక ప్రస్తుతం ఆయన వశిష్ఠ డైరెక్షన్ లో vishwambhara అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమా కోసమే ఆయన రాత్రింబగళ్ళు విపరీతంగా కష్టపడుతూ మరో సినిమాను కూడా చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇది సోషియో ఫ్యాంటసీ సినిమాగా తెరకెక్కుతోంది కాబట్టి ఇందులో కొన్ని కీలకమైన ఎపిసోడ్స్ ని చిత్రీకరించాల్సి ఉంటుంది. ఇక నార్మల్ కమర్షియల్ సినిమా అయితే రెగ్యులర్ సాంగ్స్, ఫైట్స్ తో నడుస్తూ ఉంటుంది కాబట్టి అవి చేయడం చాలా ఈజీ. కానీ సోషియో ఫ్యాంటసీ మూవీలో గ్రాఫిక్స్ కి పెద్దపీట చేస్తూనే చాలా ఎక్కువ వర్క్ అయితే ఉంటుంది. ఇక దాంతో షూటింగ్ సమయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ప్రస్తుతం చిరంజీవి ఒరిజినల్ షాట్స్ అయినా గ్రాఫికల్ షాట్స్ అయినా అన్నింటికీ సమపాలలో చేస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ని క్రియేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే గత సంవత్సరం ఆయన చేసిన బోలా శంకర్ సినిమా ఫ్లాప్ అవడంతో ఆయన ఎలా అయినా సరే ఈ సినిమాతో హిట్ కొట్టాలని చూస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమాలో హీరోయిన్ గా త్రిష నటిస్తోంది. చిరంజీవి త్రిష కాంబినేషన్ లో స్టాలిన్ అనే సినిమా వచ్చింది. ఆ సినిమా సక్సెస్ అయినప్పటికీ చిరంజీవి రేంజ్ లో అయితే సక్సెస్ అయితే సాధించలేదు. ఇక వీళ్ళ కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమా మంచి విజయాన్ని సాధిస్తోందని మెగా అభిమానులందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే చిరంజీవి రాఘవేంద్రరావు దర్శకత్వంలో చేసిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలోని ప్రియతమ నన్ను పలకరించు ప్రణయమ అనే సాంగ్ లోని ఒక ట్రాక్ ను vishwambhara సినిమా కోసం రీమిక్స్ చేసి వాడబోతున్నట్లుగా తెలుస్తోంది. ఆ సాంగ్ లో చిరంజీవి శ్రీదేవిల మధ్య ఉండే కెమిస్ట్రీని బాగా వర్కౌట్ అయింది. మరి చిరంజీవి త్రిష మధ్య ఆ మ్యాజిక్ ని రిపీట్ చేస్తారా లేదా అనేది చూడాలి. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.